న్యూస్ భారత్ తెలుగుకి స్వాగతం సీఎం రేవంత్ రెడ్డి వరద సహాయం చేయకుండా మాపై బురద వేస్తున్నారు ప్రతిపక్షంలో ఉన్న అధికారుల పక్షంలో ఉన్న మాపై విమర్శలు చేయడమే రేవంత్ రెడ్డికి పనిగా ఉంది ఖమ్మం జిల్లాలో ముగ్గురు మంత్రులు ఫెయిల్ అయ్యారు వాతావరణ శాఖ చెప్పినా కూడా ముందస్తు చర్యలు చేయలేదు ప్రభుత్వ వైఫల్యం ఇది పదహారు మంది చనిపోయారు అని ప్రభుత్వం చెప్తుంది మా కార్యకర్తలు సహాయ చర్యలు చేస్తున్నారు ముప్పై ఒక్క మంది చనిపోయారు అని మాకు సమాచారం ఉంది ఖమ్మంలో తొమ్మిది సీట్లు ఇస్తే తొమ్మిది మందిని కూడా కనబడలేకపోయారు ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకుని తప్పులు సరిదిద్దుకొని ఆపదలో ఉన్న వారిని కాపాడండి మీరు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చనిపోయిన వ్యక్తులకు ఇరవై ఐదు లక్షలు అడిగిన మీరు ఇప్పుడు చనిపోయిన వ్యక్తులకు ఇరవై ఐదు లక్షలు ఇవ్వండి ఖమ్మంలో సహాయం అడిగిన వరద బాధితులపై పోలీసులు లాఠీ చార్జ్ చేశారు ప్రజాపాలన అంటే చార్జ్ చేయడమని హరీష్ రావు ప్రశ్నించారు ఈ ప్రభుత్వం ఎవర పూర్తి ఫెయిల్ అయింది ఎలా తుమ్మిల్ల లిఫ్ట్ మొత్తం రీట మునిగిపోయి ఈస్ ఇట్ నాట్ గవర్నమెంట్ ఫెయిల్ ఆనాడు కాళేశ్వరం పంప్ హౌజ్ లోకి నీళ్ళు వస్తే నానా గోల చేసినావు కదా మరి ఇలా తుమ్మిల్లో లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ మొత్తం నీట మునిగిపోయింది ఈజ్ ఇట్ నాట్ యువర్ గవర్నమెంట్ ఫెయిల్యూర్ ఏమైంది ముందస్తు ప్రణాళిక ఎందుకు చేయలేకపోయింది బిఆర్ఎస్ పార్టీ తరఫున కూడా పెద్ద ఎత్తున సహాయక చర్యలు కూడా చేపట్టాం ఏ కుటుంబాలైతే నష్టపోయినాయో వాళ్ళకు నిత్యావసర వస్తువులు కానీ బట్టలు కానీ అన్ని రకాలుగా సహాయక చర్యలు చేస్తాం ఇవాళ మా మెదక్ జిల్లా నుంచి కూడా మేము ప్రజల నుంచి పార్టీ నాయకులు కార్యకర్తలను కూడా అందరం కూడా సమీకరించి తప్పకుండా ఇక్కడ నుంచి వాహనాల్లో అక్కడికి వస్తువులను నష్టపోయిన ఖమ్మం జిల్లా ప్రజలకు మహబ్బా జిల్లా ప్రజలకు పంపించాలని చెప్పి కూడా నిర్ణయించినాం మెదక్ గాని దుబ్బాక్ గాని సిద్దిపేట గాని గజ్వేల్ గాని నర్సాపూర్ గాని మెదక్ జిల్లా మొత్తం పాత మెదక్ జిల్లా నుంచి మేము సేకరించి మరి పెద్ద ఎత్తున విరాళాలు సేకరిస్తాం మా పార్టీ నాయకులు మేము కాంట్రిబ్యూట్ చేస్తాం మా కార్యకర్తలు కాంట్రిబ్యూట్ చేస్తాం మేమందరం కలిసి వరద బాధిత కుటుంబాలని ఆదుకోవాలని చెప్పి కూడా పార్టీ పక్షాన మేము నిర్ణయం తీసుకున్నాం ఇప్పటికే మా పార్టీ నాయకులు మాజీ మంత్రి అజయ్ కుమార్ గారు ఎంపీ రవిచంద్ర గారు ఇంకా అక్కడ వెంకటవీరయ్య మాజీ శాసనసభ్యులు మిగతా శాసనసభ్యులు మాజీ శాసనసభ్యులు అందరూ కూడా ముమ్మరంగా సహాయక చర్యల్లో పాల్గొంటున్నారు వారికి తోచిన విధంగా ఆర్థిక సహాయాన్ని కూడా అందిస్తున్నారు తప్పకుండా బీఆర్ఎస్ పార్టీ ఇతోధికంగా మా సహాయ వారికి సహాయ సహకారాలు అందిస్తాం ఆ కుటుంబాలను కాపాడుకునే ప్రయత్నం చేస్తాం కానీ ప్రభుత్వం ఈరోజు తమ ఫెయిల్యూర్ ను ప్రజల ఆగ్రహాన్ని ప్రతిపక్షాల మీదకి మళ్లిస్తున్నారు ప్రజలు తింటున్నది మిమ్మల్ని బుద్ధి తెచ్చుకోండి వాళ్ళకి సాయం చేయండి మేము మమ్మల్ని తిట్టా